Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, డ్వాక్రా మహిళలకి అయితే శుభార్త అయితే వచ్చిందండి. రాష్ట్రంలో talliki vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలనేది చూస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఇక్కడ అధికారులు అయితే ప్రిపేర్ చేస్తున్నారంటే, అదేవిధంగా ఈ యొక్క పథకం డబ్బులు మీరు ఖచ్చితంగా పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ యొక్క పథకం ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఏ విధంగా రిలీజ్ చేస్తారు అనే విషయాలు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. talliki vandanam పథకం డబ్బులు మీరు ఖచ్చితంగా పొందాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఈ talliki vandanam పథకం అనేది ఈ నియమాలతో మార్గదర్శకాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది యాక్యురేట్గా. సో రాష్ట్ర ప్రభుత్వం talliki vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ యొక్క పథకం అయితే ఇస్తున్నారండి. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా కిందకైతే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక గ్రామాల్లో అన్నా, అదేవిధంగా విలేజెస్లో అన్నా, అదేవిధంగా సిటీలో పట్టణాల్లో అన్నా సరే మీకు సేమ్ ఈ రూల్స్ అన్ని పాటిస్తారండి. కంపల్సరీ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా కిందకైతే ఉండాలండి. అంటే మీకు వైట్ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక్కడ ఈ యొక్క పథకం అనేది 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. అంటే ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే విద్యార్థులు 1 నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతారో వారికి వస్తుంది. కాబట్టి 1 నుంచి 5వ తరగతి దాకా చదివే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ బాలాధార్ అయితే ఉంటుందండి. అంటే తల్లిదండ్రులకు సంబంధించి సంరక్షణలో వారి యొక్క ఆధార్ కార్డు అనేది ఉంటుంది. అంటే వారికి ఫింగర్ ప్రింట్స్ అనేది, థంబ్స్ అనేవి పడవండి. కాబట్టి ఆధార్ కార్డు అనేది నేము, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఇవి మాత్రమే చూస్తారు. ఇక 5 సంవత్సరాలు దాటిన తర్వాత వారందరికీ కూడా రెగ్యులర్ ఆధార్, పెద్ద ఆధార్ అయితే ఉండదండి. సో పెద్ద ఆధార్ అయితే మీరైతే చేయించాల్సి అయితే ఉంటుందండి. ఈ యొక్క పెద్ద ఆధార్ అనేది డైరెక్ట్ వారి యొక్క థంబ్స్ అనేది తీసుకుని ప్రిపేర్ చేస్తారు. కాబట్టి పిల్లలు ఎవరైతే 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా చదువుతుంటారో వారందరికీ సంబంధించి మీరు ఆధార్ కార్డు అనేది చాలా జాగ్రత్తగా డీటెయిల్స్ అయితే ఇచ్చి మీరైతే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా 5వ సంవత్సరం దాటిన తర్వాత నుంచి వారి యొక్క ఆధార్ వస్తుంది కాబట్టి అప్పటి నుంచి వారికి ఆ ఫోన్ నెంబర్ యాడ్ చేయడం, అడ్రస్ అనేది సేమ్ కరెక్ట్గా ఉండడం, అదేవిధంగా వారి యొక్క నేమ్స్ అన్ని కూడా ఎటువంటి మిస్టేక్ లేకుండా చూసుకోండి. ఇక దీని తర్వాత ఏంటంటే ఇక ఆధార్ కార్డు అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి తీసుకుంటారు. ఇక తల్లిదండ్రులకు సంబంధించి ఆధార్ కార్డ్స్ కూడా కరెక్ట్గా అయితే ఉండాలండి. వారు కూడా కంపల్సరీ వారి యొక్క ఆధార్ కార్డు అనేది వారి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయితే ఉండాలండి. సో ఈ యొక్క పథకం సంబంధించి డబ్బులు మీరు పొందడానికి మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. తల్లి దగ్గర ఉండొచ్చు, తండ్రి దగ్గర ఉండొచ్చు, లేదా గార్డియన్ దగ్గర ఉండొచ్చు. కంపల్సరీ ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయ్యి ఉండాలండి. సో దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఆ యొక్క ఎన్పిసిఐ లింక్ ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉంటారో వారికే ఈ యొక్క talliki vandanam పథకం కింద డబ్బులు అయితే వస్తాయండి. ఇక అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి రేషన్ కార్డు అనేది ఉండాలండి కంపల్సరీ. దీంతో పాటు విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates అయితే అప్లై అయితే చేయించండి. అంటే సో 1 నుంచి 5వ తరగతి దాకా ఎవరైతే చదువుతూ ఉంటారో వారికి సంబంధించి చూసుకుంటే కనుక వారికి caste income date of birth certificate అని, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎలా ఉంటుంది కాబట్టి క్యాస్ట్ అనేది అప్లై చేయలేము. కానీ చిన్నపిల్లలకు చాలా వరకు క్యాస్ట్ రాదు కాబట్టి సో మినిమం 10th దాటిన తర్వాత ఎవరైతే విద్యార్థులు చదువుతుంటారో వారికన్నా సరే compulsory caste income date of birth certificate అయితే ఉండాలండి. ఇక దానికన్నా ముందు చిన్నపిల్లలకు సంబంధించి అన్నీ మీరే ఇస్తారు కాబట్టి కంపల్సరీ మీ యొక్క caste income date of birth certificates అనేది మీరైతే అప్లై చేసుకుని అయితే పెట్టుకోండి. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో అప్లై చేసేవారు వారిదండి. సో కంపల్సరీ ఈ విధంగా అయితే మీరైతే రూల్స్ అయితే పాటించాలండి. ఇక విద్యార్థులు 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదువుతున్నారు కాబట్టి వీరందరికీ కూడా స్కూల్స్లోని ప్రైమరీగా అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారండి. ఇక 10th నుంచి మళ్ళీ ఇంటర్ వరకు కాలేజ్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది నిర్వహిస్తారండి. సో ఆ యొక్క డేటా అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారైతే సేకరిస్తారు. సేకరించి సెకండరీ వెరిఫికేషన్ అనేది తీసుకుంటారండి. సో వెరిఫికేషన్ తీసుకునే టైంలో చాలా రకాలుగా చెక్ చేస్తారండి. అంటే ఇక్కడ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ని చెక్ చేస్తారు. అదేవిధంగా వారు ఏ పని చేస్తున్నారు, వారి ఎంప్లాయా లేదా, కుటుంబానికి సంబంధించిన రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, వారందరూ ఏం చేస్తున్నారు, వారికి స్థలాలు, భూములు, అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉన్నారా, ఇవన్నీ కూడా రూల్స్ అనేవి చెక్ చేస్తారండి. చూసుకుంటే కనుక ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏమైనా పొలాలు ఉన్నట్లయితే కనుక మాకనైతే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు. ఒకవేళ కనుక 2 రకాల భూమి ఉంటే కనుక రెండు కలిపి ఉండి 5 ఎకరాల లోపు ఉండాలండి. అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. 1000 చదరపు అడుగులు దాటి ఉంటే కనుక వెల్ఫేర్ స్కీమ్స్ అయితే మీకు రావండి. మీరు యూజ్ చేసే కరెంట్ బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండాలండి యావరేజ్ అనేది. ఈ యొక్క యావరేజ్ అనేది 6 నెలలకు కానీ, 7 నెలలకు కానీ, 8 నెలలకు కానీ తీసుకుంటారు. యావరేజ్ ఎక్కువ వచ్చినా సరే మీకైతే ఈ యొక్క talliki vandanam పథకం అయితే రాదండి. ప్రీవియస్గా గత 2 సంవత్సరాల్లో మీరు మీ పేరు మీద కారు రిజిస్ట్రేషన్ ఏమైనా అయినా, లేదంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా మీరు ఫైల్ చేసినా ఎట్లాంటి రూల్స్ అనేది చూస్తారండి. చూసి మీరు కనుక కంపల్సరీ ఇలాంటి దాంట్లో ఉన్నట్లయితే కనుక కంపల్సరీ మీకైతే ఈ యొక్క talliki vandanam పథకాన్ని అయితే ఆపేస్తారండి. అదేవిధంగా ఇక్కడ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సంక్షేమ పథకాలు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించారండి. వారికి ఎటువంటి ఆప్టింగ్ అయితే ఉండదు, అప్లై అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వమే చెప్పిందండి, అవుట్సోర్సింగ్ పథకాలు అనేవి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా పథకాలన్నీ కూడా ఇవ్వాలని అయితే సూచించిందండి. ఇక దీంతో పాటు ఈ యొక్క పథకానికి సంబంధించి సో మరికొన్ని రూల్స్ చెక్ చేస్తారండి. ఇక్కడ ఉపాధి నిమిత్తం ఎవరైతే వెహికల్స్ కొనుక్కుంటూ వాడుతూ ఉంటారో అటువంటి వాటికి సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అబ్జెక్షన్ పెట్టదండి. ఓన్లీ లగ్జరీగా ఎవరైతే కొనుక్కుని తిరుగుతుంటారో వారికి మాత్రమే ఈ యొక్క అబ్జెక్షన్ అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క talliki vandanam పథకం సంబంధించి గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా సేమ్ సిమిలర్గా మీరైతే ఒకే ప్రూఫ్స్ ఇచ్చేస్తే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఒకేలా మీకైతే డబ్బులు అయితే పడతాయండి. అంటే ఒక్కరికి సంబంధించి 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 డబ్బులు పొందొచ్చండి. ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో ఇక్కడ అయిపోయిన తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి ఇంట్లోకి వచ్చి థంబ్స్ అయితే తీసుకుంటారండి, లేదా వారు తంబ వేయాల్సి అయితే ఉంటుందండి. తంబ వేసిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి ఈకేవైసీ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుందండి. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుంది. జూన్ 15న ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. అంటే మే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుపుతారండి. ఇక్కడ ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా చెక్ చేస్తారండి. సో పర్ఫెక్ట్గా ఎవరి అయితే ఈ యొక్క అప్లికేషన్స్ పర్ఫెక్ట్గా ఉంటాయో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. బ్యాంక్ అకౌంట్ ఇచ్చిన టైంలో బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ అయితే అయ్యి ఉండాలండి. ఆ ఎన్పిసిఐ లింక్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ ఇంట్లో మీ దగ్గర ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఉందో, ఏ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కంప్లీట్ అయిందో దాన్ని మాత్రమే మీరైతే ఇవ్వండి. ఈ స్కీమ్కి సంబంధించి ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా సేమ్ ఇదే ప్రొసీజర్లో మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా అప్లై చేసుకుంటే talliki vandanam పథకం అనేది కంపల్సరీ మీకైతే వస్తుందండి, మిస్ అవ్వదండి. దానికన్నా ముందు ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు 100% ఎలిజిబిలిటీ అయ్యి ఉండాలండి. సో ఎలిజిబిలిటీ అయ్యి ఉంటే కనుక కంపల్సరీ talliki vandanam పథకం కింద డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి వెయిట్ చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం జూన్ 15 అయితే అందరి ఖాతాలకి అయితే డబ్బులు జమ చేయబోతుంది. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే పొందొచ్చండి. ఖచ్చితంగా తప్పకుండా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సో ఈ యొక్క రూల్స్ అనేది పాటించాలి. ఇక దీంతో పాటే విద్యార్థికి సంబంధించి 75% ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి అటెండెన్స్ అనేది చెక్ చేస్తామని చెప్తున్నారు. అయితే ఫస్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించి అయితే సో మనకి 365 రోజుల్లో ఇక్కడ 75% అటెండెన్స్ అనేది లెక్కిస్తారండి. అంటే ఇక్కడ వర్కింగ్ డేస్ బట్టి ఒక 75% అటెండెన్స్ అనేది వస్తుందండి. సో ఆ విధంగా అయితే ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఒక 5 సంవత్సరాలు కూడా ఇదే విధంగా అయితే ఒక రూల్స్ అయితే పాటించి వీరికైతే డబ్బులు అయితే ఇస్తారండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో తప్పకుండా కూడా ఎవరూ మిస్ అవ్వద్దు, ఈ యొక్క పథకాన్ని అయితే పొందండి. అన్ని డాక్యుమెంట్స్ ముందుగా ఏర్పాటు చేసుకోండి. ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేసి తెలుపుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.